మీరు చూస్తున్నారు S eight news.
Welcome to S eight news. Chilamathur మండలం ఏకోపాధ్యాయ పాఠశాల ఆచార్య మాతాజీల మాసవర్గ కార్యక్రమం చిలమత్తూరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో మాసవర్గంలో హిందూ ధర్మ గొప్పతనం పిల్లల వద్దకే బడి అనే నినాదంతో పిల్లలకు సంస్కారం, చదువు నేర్పించాలని సంస్థ యొక్క ఉద్దేశం. హిందూ మతం సంప్రదాయాలను ఏ విధంగా పిల్లలకు తెలియజేయాలి, మన హిందూ దేవాలయాలను అభివృద్ధి దిశగా మలుచుకోవాలని ఈ సంస్థ ముఖ్య ఉద్దేశం అని అంచెల సాధక్ సుబ్బరాయప్ప అన్నారు. ఈ కార్యక్రమంలో ఏకలి అభియాన్ సంస్థ శ్రీ సత్యసాయి అంచల్ అభియాన్ ప్రసాద్, అంచల్ సాధక్ సుబ్బరాయప్ప, హిందూపూర్ సంచ్ ప్రముఖ వేణుగోపాల్, మండల సమితి ఎన్ శివప్ప, జి వెంకటస్వామి, గుడి పూజారి ప్రసాద్ స్వామి, నరసింహమూర్తి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
విశాఖపట్నం తర్వాత తలుపుల, దాదాపు అంటే తొమ్మిది మండలాలుగా మనకు ఈ ఏకల అభియాన్ మాధ్యమంగా చదువు సంస్కారం చిన్నపిల్లలకు కాబట్టి నన్ను అంటకు నన్ను ముట్టకు అనే మాధ్యమంగానే ఈ ఏకల అభియాన్లో అందరినీ కూడా ఒక హైందవ ధర్మాన్ని చాటడానికి ఇగో ఏకోపాధ్యాయ పాఠశాల ఆధ్వర్యంగా తీసుకొని మారుమూల గ్రామాల్లో వెళ్ళి అక్కడ కట్టు బొట్టు వ్యవహారాలుగా వాళ్ళకు తీర్చిదిద్దుతూ ఈ లబ్ధి, ఎందుకంటే హైందవ ధర్మంలో ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని నాశనం చేసే వ్యక్తులు మన మీద దాడి చేయడానికి వస్తుంటే అలాంటి వ్యక్తులు అందరినీ కూడా అడ్డుకోవడానికి మన ఏకోపాధ్యాయ పాఠశాల నిర్మించడం జరిగింది. మారుమూల గ్రామాల వాళ్ళు అదేవిధంగా ఒక పాంప్లెట్ కూడా తీసుకొని, అయ్యా మా ప్రభువు నమ్మండి, మా యేసు నమ్మండి, అదే ముస్లిమ్స్ కూడా మన సంప్రదాయాన్ని తీసుకోండి అని అంటే హిందూ ధర్మంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా వాళ్ళను సన్నగిల్లి చేయడానికి వాళ్ళు ఈ విధంగా చేపడుతున్నారు. కాబట్టి సనాతన ధర్మాన్ని చాటి చెప్పాలనే ఉద్దేశంతోనే హిందుత్వం అంటూ ఒక తాటి మీదకి రావాలని ఏకల అభియాన్గా నిర్మించడం జరిగింది. ఏకల అభియాన్గా అనేక ఆయామాలతో గ్రామ గ్రామాన పల్లె పల్లెలోన ఈ జనహిత ఏకల అభియాన్గా మారుమూల గ్రామాలకు వెళ్ళి విద్యను అవలంబి అవలంబించడం జరిగింది. విద్యతో పాటు పెద్దలు కూడా స్ఫూర్తి, వ్యవసాయమే కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, జాగరణ కావచ్చు. జాగరణ అంటే యూత్ ఎవరైతే ఉంటారో గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకు ఎంఆర్ఓ మండలం కావచ్చు, ఆర్ఐ మండలం ఏమైనా కానీ ఆ మండలాల్లో మనకి ఏమైనా పింఛను ఇట్లాంటివి ఏమైనా అందకపోతే మన కార్యకర్తలు వెళ్ళి వాళ్ళకు పింఛను వచ్చే విధంగా ఒక పాస్బుక్ చేసే విధంగా ఇది జాగరణ ప్రయత్నం. ఒక సత్సంగం అంటే గ్రామాలు, మారుమూల గ్రామాల్లో దేవుని ఎలా మొక్కాలి, దేవుని ఎలా స్మరిస్తే మనకు దేవుడు కాపాడతాడనే ఉద్దేశంతోనే ఈ ఏకల మాధ్యమంగా అలాంటి కార్యక్రమాన్ని చేయబడుతుంది. కాబట్టి కాబట్టి ఈ ఏకల అభియాన మాధ్యమంగా అనేక ఆయామాల్లో పనిచేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఎక్కడైనా కానీ మనము జై శ్రీరామ్ అనే పిల్లలు అందరూ కూడా ఎక్కడ వెళితే అక్కడ వాళ్ళందరూ పిల్లలు పెద్దలు అందరూ కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని నినాదంతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. మనసన్నది నీ ధ్యానలోనే, తనువున్నది నీ సేవలోనే, ప్రతి చోట నీ చరణనామం, నా నోటే నీ మధురగానం, నా నోటే నీ మధురగానం. నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా? ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. ఆ బ్రహ్మకు నేను పడనా, రతరాసాడు నిన్ను చూడగా. ఆ బ్రహ్మకు నేను పడనా, రతరాసాడు నిన్ను చూడగా. కనిపించే దైవాలు తల్లిదండ్రులే, జన్మనిచ్చారు ఏనాటి ఫలమో, జన్మనిచ్చారు ఏనాటి ఫలే గలనా, నీ కొండకు రాకుండగలనా? ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. ఈహమందు ఏ దుష్ట కోరికలు ఇక రాకుండా నీవు చూడవా? ఈహమందు ఏ దుష్ట కోరికలు ఇక రాకుండా నీవు చూడవా? ఈ జన్మంతా నిన్ను కొలిచి సేవింతునయ్యా, ఇక మరో జన్మ నాకివ్వకయ్యా, ఇక మరో జన్మ నాకివ్వకయ్యా. నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా? ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం.